హాయ్ అండి, welcome to my channel Siri's kitchen. ఈరోజు నవరాత్రి స్పెషల్గా అమ్మవారికి ఎంతో ఇష్టమైన సగ్గుబియ్యం బెల్లం పాయసం చేశానండి. అమ్మవారికి చాలా ఇష్టంగా నైవేద్యంగా నవరాత్రుల్లో చేసి పెడతారు కదా. దీనికోసం ముందుగా ఇలా పెద్ద సగ్గుబియ్యం తీసుకున్నానండి. వీటిని 1-2 సార్లు కడిగేసి నానబెట్టుకోవాలి మనం. ముందు ఒక 1 అవర్ ముందుగా నానబెట్టుకుంటే సగ్గుబియ్యం అన్నది తొందరగా ఉడికిపోతాయి. ఇలా కొంచెం 2 సార్లు కడిగాక వాటర్ పోసి మూత పెట్టి ఒక పక్కన పెట్టి నానబెట్టేసుకోండి. తర్వాత ఇలా అమ్మవారికి నైవేద్యం చేసి గిన్నె ఉంటుంది కదండి, ఇత్తడి గిన్నె తీసుకున్నాను నేను. ఎప్పుడు ప్రసాదాలు చేయాలన్నా ఇందులోనే చేస్తాను నేను. 2 గ్లాసులు పాలు, ఒక హాఫ్ గ్లాస్ వాటర్ పోసి బాగా మరిగించుకోవాలి. పాలు పొంగాలండి. చూడండి ఇలా పొంగొస్తున్నాయి కదా. ఇప్పుడు సిమ్లో పెట్టేసుకుని ముందుగా మనం నానబెట్టి పెట్టుకున్నాం కదా సగ్గుబియ్యం, అవి వేసి ఉడికించుకుందాం బాగా. సగ్గుబియ్యం వేసుకున్నాం కదండి, బాగా కలుపుకుందాం. ఇవి ఒక 5 మినిట్స్ అయితే ఉడికిపోతాయండి. మీరు చిన్న సగ్గుబియ్యం కానీ తీసుకోవాలనుకుంటే నానబెట్టాల్సిన అవసరం ఏం లేదు, డైరెక్ట్ పాలల్లో పాలు మరిగేటప్పుడు వేసేసుకోవచ్చు. నేను పెద్దవి తీసుకున్నాను, అందుకే నానబెట్టుకున్నాను ఫస్ట్. చూడండి ఇలా మరుగుతున్నాయి కదా, ఇంకా ఉడకాలి. చూడండి ఇలాగా పైకి ఇలా కనిపిస్తుంది కదా, ఉడికిపోయింది. ఇంకొక 2 మినిట్స్ ఉడికించుకుంటే చూడండి ఇలా బాల్స్ లాగా ఉడికిపోయినాయి కదా. ఇప్పుడు స్టవ్ ఆపేసి ఒక కప్పు బెల్లం వేసుకోండి. స్టవ్ ఆపేసి వేసుకోవాలండి, లేకపోతే విరిగిపోయే ఛాన్స్ అన్నది ఉంటుంది. పాలల్లో బెల్లం వేసాక ఒక్కొక్కసారి విరిగిపోతూ ఉంటాయి. స్టవ్ ఆపేసి వేసుకోండి, ఆ వేడికి బెల్లం అన్నది కరిగిపోతుంది. దాన్ని ఒక పక్కన పెట్టేసుకుని ఒక చిన్న ప్యాన్ పెట్టుకుని డ్రై ఫ్రూట్స్ వేయించుకోవచ్చు. కొంచెం నెయ్యి వేసుకుని, కొంచెం జీడిపప్పు, కొన్ని కిస్మిస్, కొన్ని బాదం పప్పులు చిన్నగా కట్ చేసి పెట్టుకున్నాను, అవి వేసి వేయించుకుందామండి. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం కానీ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. చూడండి ఇలా వేగిపోయినాయి కదా. కిస్మిస్ ఎప్పుడు కూడా ఇలా ఉబ్బితే ఇంకా వేగినట్టే. డ్రై ఫ్రూట్స్ ఎక్కువ మన ఇష్టం అండి, ఏం కావాలన్నా వేసుకోవచ్చు. అమ్మవారికి నైవేద్యం కింద చేసుకునేటప్పుడు ఎక్కువ వేసుకుంటేనే బాగుంటుంది. ముందుగా మనం దించేసుకున్న పాయసంలో వేసేసి కలిపేసుకుందాం. ఈ నెయ్యితో సహా వేసేసుకోండి, టేస్ట్ అన్నది చాలా బాగుంటుంది. ఈ నవరాత్రి స్పెషల్గా అమ్మవారికి ఎంతో ఇష్టమైన బెల్లం సగ్గుబియ్యం పాయసం అయితే రెడీ అయిపోయిందండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది, ఒకసారి తప్పకుండా ట్రై చేయండి మీరు కూడా. ఇది ఒక బౌల్లోకి తీసుకుందాం నైవేద్యానికి. అమ్మవారికి నివేదన చేసుకుని మనం టేస్ట్ చూద్దాం, తినేయచ్చు ఇంకంతే. చాలా బాగా వచ్చిందండి. కొంచెం పాలు ఎక్కువ పోసుకుంటే బాగుంటుందండి పాయసం అన్నది.
డ్రై ఫ్రూట్స్ ఎక్కువ వేసుకున్నా కూడా చాలా బాగుంటుంది. అమ్మవారికి ఇష్టమైన ఈ పాయసం మీకు నచ్చినట్టయితే తప్పకుండా ట్రై చేయండి. Thank you for watching అండి. Bye bye.